హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో #singles. Wow, వీళ్ళకి అసలు థీమ్స్ ఏమీ దొరక్క నిజంగా #singles అని కొంతమందిని ఒకసారి, #singles అని కొంతమందిని ఇంకొకసారి ఇలా పిలుస్తూ నిజంగా ఉన్న వాళ్ళందరినీ, పెళ్లి కాని వాళ్ళందరినీ ఒకే దగ్గరికి తీసుకొచ్చేస్తున్నారు మన స్టార్ మా పరివారం వాళ్ళు. ఇక ఈసారి kavya గారైతే ఈమె కూడా ఇప్పుడు సింగిల్ అయిపోయింది కదా. వావ్ వావ్ వావ్, ఏంట్రా బాబోయ్ వీళ్ళ సింగిల్స్ ఏంటో, వీళ్ళ యొక్క కమిట్మెంట్స్ ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. నేను kavya గురించి కాదు, అందరి గురించి చెప్తున్నాను. అంటే సింగిల్గా ఉండిపోవడంలో నిజంగా ఎంత హ్యాపీగా ఉందని వీళ్ళు చెప్తుంటే నిజంగానేనా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వచ్చేసరికి Mukesh గారు, అలాగే kavya గారు, ఆర్యానా, భాను, అలాగే అన్షురెడ్డి, ఇలా చాలామంది కంటెస్టెంట్స్ ఆర్టిస్టులతో అయితే ఈసారి స్టార్ మా పరివారం అయితే నిండిపోతుంది. ఇక ఏకంగా మన శ్రీముఖి అయితే kavyaki చెప్పేసింది, ఈ మధ్య నిజంగానే సింగిల్ అయిపోయావు కదా, ఎక్కడ గూగుల్లో సెర్చ్ చేసినా #single అని కొట్టగానే నీ పేరే వచ్చేసింది kavya అంటూ తననైతే చక్కగా చెప్తూ ఉంటే, ఎస్ నాకు కూడా ఈ సింగిల్ లైఫ్ చాలా బాగుంది, నేను ఇంకా ఇలాగే ఉండిపోతాను, చాలా హ్యాపీగా ఉంది, కమిట్మెంట్లో ఉండే బాధల కంటే కూడా సింగిల్గా ఉండే వచ్చే ఆనందం చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి kavya గారు కూడా డైరెక్ట్ స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. ఇక సింగిల్గా ఉన్న వాళ్ళని అస్సలు ఊరుకోపెట్టరు కదా మన స్టార్ మా వాళ్ళు. ఇక వీళ్ళందరితో చక్కటి ఆటలు పాటలు గేమ్స్తో మంచిగా ప్లాన్ చేసేశారు ఈ వారం స్టార్ మా పరివారం. ఇక వీళ్ళందరిలో ఎవరు ఇంట్రెస్టింగ్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో, అలాగే అర్జున్ ఉన్నాడు, శ్రీకర్ ఉన్నాడు, ఇక నిఖిల్ మలేకల్ కాదు నిఖిల్ విజయేంద్ర కూడా వచ్చేసాడు. ఇక వీళ్ళందరూ సింగిల్సే కాబట్టి వీళ్ళందరిలో శ్రీముఖి కూడా సింగిలే కదా. ఇక వీళ్ళందరి ఆటలు పాటలు ఫన్ చూడాలంటే ఖచ్చితంగా స్టార్ మా పరివారాన్ని ఫాలో అయిపోవాల్సిందే. ఈ యొక్క ప్రోగ్రాం కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ముఖ్యంగా kavya గారి కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ వారం మీ యొక్క kavyani చక్కగా, సారీ మీ యొక్క కాదు మనందరి యొక్క kavya గారిని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సూపర్గా అయితే రెడీ అయ్యి వచ్చేసారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.